జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, ఆ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమో నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. సార్వభౌమునిగ పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజ్యమేలమని ధర్మదేవతే రాగమాల పాడే, నాలుగు వేదములు తన్మయత్వమున జలధి మారు మ్రోగే, న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే, రాజమకుటమే వసగలే నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం, సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామ పాలనము కామదేవమని కోమసీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే, రామ దర్శనము జన్మ ధన్యమని రాయి కూడా మురిసే, రామరాజ్యమే పౌరులందరినీ నీతి బాట నిలిపే, రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సందాయకం, రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం, శ్రీరామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.